హాయ్ అందరికీ. వినాయక చవితి రోజు జరిగే పత్రి పూజలో 21 రకాల పత్రులను యూజ్ చేస్తారు కదా, అవేంటో చూద్దాము. ప్రతి పత్రికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుందన్నమాట. వీటిని ఆయుర్వేద మెడిసిన్లో యూజ్ చేస్తారు. ప్రతి పత్రికి కూడా జబ్బును తొలగించే ఔషధ గుణాలు ఉంటాయి. అవేంటో చూద్దాం. మాచీపత్రం చామంతి ఆకులు, బృహతీ పత్రం వాకుడాకు, బిల్వపత్రం మారేడాకులు, దూర్వాయుగ్మం గరికపత్రి, దత్తూరాపత్రం ఉమ్మెత్త, బదరీపత్రం రేగుపత్రం, ఆపమార్గపత్రం ఉత్తరేణి ఆకులు, తులసి పత్రం నార్మల్గా అందరికీ తెలిసిందే తులసి ఆకులు, చూతపత్రం అంటే మామిడి ఆకులు, కరవీర పత్రం అంటే గన్నేరు, విష్ణుకాంత పత్రం అంటే శంకుపూలు, దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకులు ఉంటాయి కదా అవి, దేవదారు పత్రం, మరువక పత్రం అంటే మరువం లీవ్స్ ఉంటాయి కదా అవి, సింధువార పత్రం అంటే వావిలాకులు, జాజి పత్రం అంటే జాజి ఆకులు, గండకి పత్రం అంటే దేవకాంచనం లీవ్స్ ఉంటాయి కదా అవి, షమీ పత్రం అంటే జమ్మి ఆకులు అందరికీ తెలుసు ఇది, అశ్వర్ధ పత్రం అంటే రావి ఆకులు, అర్జున పత్రం అంటే తెల్లమద్ది ఆకులు, అర్కపత్రం అంటే జిల్లేడాకులు.